ఏ తల్లిదండ్రులైనా పిల్లలకి చెప్పేది ఒకే మాట, చదువు, చదవరా, చదవకపోతే సంకనాగిపోతావు. సరేనని వాళ్ళ బాధపడలేక బాగా చదివి India ninth toughest exam CLAT clear చేసి ఐదు సంవత్సరాల పాటు డజన్ల కొద్ది గ్రంథాలను బట్టి బట్టి దాదాపు పది లక్షల రూపాయల నాన్న జేబుకు బొక్కబెట్టి డిగ్రీ తీసుకుని సగర్వంగా లా కాలేజీ నుంచి బయటికి వచ్చిన సరస్వతి బిడ్డల పరిస్థితి ఎందుకిలా ఉంది? ఇండియన్ లాయర్స్ పరిస్థితి ఎందుకిలా ఉంది? కొంతమంది కూరగాయలు అమ్ముతున్నారు, కొంతమంది ఆటో నడుపుతున్నారు, కొంతమంది డెలివరీ బాయ్స్ అవతారం ఎత్తారు, కొందరు చిన్న బండి పెట్టుకుని పరాటాలు వేసుకుంటున్నారు. వీడియో చేయడానికి ఒకరిద్దరు కేసులను ఆధారంగా చేసుకుని చెప్తున్న మాటలు కావివి. సింపుల్ గా గూగుల్ తల్లిని అడిగి చూడండి, మీకే విషయం అర్థమవుతుంది.
अगर मैं लीगल प्रोफेशन की बात करूं, I would say that for initial two three years I would really advise you to forget about money.
How much can someone look to expect if they are practicing lawyer in the High Court?
To be honest, it's only ten K to fifteen K uh, for a starting junior.
If you get inside litigation, don't expect any money from government. It's like zero money.
देखो, जब आपका experience zero to five years है, सिक्सटीन थाउजेंड से लेके ट्वेंटी फाइव थाउजेंड।
मैं जब शुरू किया था, मैंने पंद्रह सौ रुपये पगार से शुरू किया था और उसमें भी एक बहुत बड़ा था कि तेरे को पैसे मिल रहे हैं।
రెండు వేల ఇరవై నాలుగులో జరిగిన ఒక సర్వేలో ఒక భయానకమైన నిజం తెలిసింది. మనం ఎవరినైతే సినిమాల్లో చూసి వీళ్ళు లక్షలకు లక్షల ఫీజులు తీసుకుంటారని అనుకుంటూ ఉంటామో వారిలో సెవెంటీ నైన్ పర్సెంటేజ్ లాయర్లు పదివేల కంటే కూడా తక్కువ సంపాదిస్తున్నారు నెలకి. Seventy nine percentage. ఏంటి ముక్కు మీద వేలేసుకున్నారా? ఇంకా చాలా చాలా విషయాలు చెప్పాలి ముందు ముందు మీకు. ఢిల్లీకి చెందిన ఒక ఫేమస్ అడ్వకేట్ అండ్ ఆథర్ ఈయన మాటల ప్రకారం మన దేశంలో లక్షల మంది అడ్వకేట్స్ పని లేకుండా కూర్చొనున్నారు. నేను బెట్ వేసి చెప్పగలను, దేశంలోని అడ్వకేట్స్ లో కేవలం టెన్ పర్సెంటేజ్ మాత్రమే చేతి నిండా పని ఉన్న లాయర్లు ఉన్నారు. వారు కూడా కేవలం జనరేషన్ లాయర్స్ అయ్యే అవకాశాలే ఎక్కువగా ఉంటాయి. అంటే తల్లి లేదా తండ్రి తాతల కాలం నుండి ఇదే కులవృత్తిగా కొనసాగించేవారు. అయితే మీకు విషయం చెప్పాలి, నేను ఇక్కడ మాట్లాడుతున్నది ఒక సమస్య గురించి మాత్రమే, ఎవరిని డీమోటివేట్ చేయడానికి కాదు. ఈ వీడియోలో చెప్తున్నది ప్రజెంట్ దేశంలో ఉన్న లాయర్ల పరిస్థితి గురించి. అంతేగాని ఒకవేళ మీరు లాయర్ అయ్యే ఉద్దేశం ఉంటే డీమోటివేట్ అవ్వాల్సిన అవసరం లేదు. అందరి తలరాత ఒకలాగా ఉండదు కదా. కేవలం వకీల్ వృత్తిలో మాత్రమే కాదు, దేశంలోని ఏ వృత్తిలోనైనా పైకి రావాలంటే ఆ ప్రొఫెషన్ యొక్క ఎత్తులు పల్లాలు తెలిసి ఉండటం చాలా ముఖ్యం. ఉదాహరణకి ఒక టాక్సీ డ్రైవర్ని తీసుకుందాం. అంటే టాక్సీ డ్రైవర్స్ చదవరని నా ఉద్దేశం కాదు, చదువుకున్నా చదువుకోకపోయినా నెలకి ఒక టాక్సీ డ్రైవర్ పదిహేను వేలకి తక్కువ సంపాదించే అవకాశాలు చాలా తక్కువ. ఇన్ఫాక్ట్ జీరో కూడా ఉండొచ్చు. ఎందుకంటే పదివేల రూపాయల జీతం షాపింగ్ మాల్స్ బయట ఉండే సెక్యూరిటీ గార్డ్స్ కూడా సంపాదిస్తారు. అలాంటిది టాక్సీ డ్రైవర్లు పదిహేను వేలు సంపాదించరా?
टोटल अर्निंग रही है आज की चार हजार के आसपास।
तो मेरे आज का प्रॉफिट भाई निकल के आ रहा है दो हजार उनसत्तर।
आज टोटल अर्निंग हुई है मेरी छब्बीस सौ बानवे रुपए।
और ये रहा अपना आज का अर्निंग उबेर का two thousand one hundred and eight rupees का अर्निंग।
In fact ex C J I D Y Chandrachud sir మాటల ప్రకారం అన్ఫార్చునేట్లీ లా చదివిన వారిలో తొంభై శాతం మంది జూనియర్ లాయర్ స్థాయిలో లీగల్ సెక్టర్ సంబంధించిన వర్కర్స్ గా మిగిలిపోతున్నారు. కేవలం వారికి లేనిది ఒక్కటే స్లేవ్ వర్కర్స్ అనే ట్యాగ్, ఉన్నది ఒక్కటే లాయర్ అనే పట్టా. సరే ఓకే, ఇంతవరకు మనం లీగల్ సెక్టర్ లో ఉండే పల్లాల గురించి మాట్లాడుకున్నాం. ఇప్పుడు ఎత్తుల గురించి మాట్లాడుకుందాం. వాస్తవానికి ఏ వృత్తికైనా బొమ్మ బొరుసు రెండూ ఉంటాయి. ఒకవైపు లాయర్లు పది నుండి పదిహేను వేల సంపాదన కోసం చెప్పులు అరిగేలా తిరుగుతుంటే, మరోపక్క కొందరు లాయర్స్ ఒక్క హీరింగ్ కోసం, కేవలం ఒక్క హీరింగ్ కోసం లక్షల్లో ఛార్జ్ చేస్తారు.
लॉयर या क्रिमिनल लॉयर टॉप लेवल पे इंडिया में वो कितने पैसे कमाते होंगे पर मंथ?
दिन के तीस लाख, दिन के पचास लाख।
ఇక్కడ మీకైనా నాకైనా తలెత్తే ప్రశ్న ఒక్కటే, ఇదేమి సినిమా ఇండస్ట్రీ కాదు కదా పుష్ప హీరోకి వంద కోట్లు ఇవ్వడానికి, లిటిల్ హార్ట్స్ హీరోకి లక్ష రూపాయలు ఇవ్వడానికి. వాస్తవానికి ఇది సమాజంలోని ఒక వృత్తి, ఇదేమి సినిమా కాదు. మరి ఈ వృత్తిలో ఇంత హ్యూజ్ డిఫరెన్స్ ఏంటి? ఒక పక్క పదివేలు నెలకి, మరో పక్క పది లక్షలు ఒక హీరింగ్ కి. ఓకే, అయితే ఈ వ్యత్యాసాన్ని అర్థం చేసుకోవడానికి ఒక లాయర్ అయ్యే క్రమంలో అతని జర్నీని గమనిద్దాం ఈ వీడియోలో. లాయర్ అవ్వాలని ఆశపడ్డ వారు ఎవరైనా తన చదువు పూర్తి చేయాలంటే రెండు మార్గాలు ఉన్నాయి. ట్వెల్త్ పాస్ అయిన తర్వాత ఫైవ్ ఇయర్స్ ఎల్ఎల్బి చేయడం, లేదా ట్వెల్త్ పాస్ అయిన తర్వాత బిఏ లేదా బీకామ్ డిగ్రీ చేసి తర్వాత త్రీ ఇయర్ ఎల్ఎల్బి చేయడం. మొదటి కేసులో ఐదు సంవత్సరాలు పడితే రెండో కేసులో ఆరు సంవత్సరాల కాలం పడుతుంది లా పట్టా పుచ్చుకోవడానికి. అయితే ఎక్కువ మంది రెండో దారిలోనే లా కంప్లీట్ చేస్తారు, ఎందుకంటే ఈ దారి చాలా అఫోర్డబుల్ మొదటి దారితో పోల్చుకుంటే. అంతేకాక చాలా మంది డిగ్రీ కంప్లీట్ చేసిన తరువాతే నెక్స్ట్ ఏం చేయాలా అని నిర్ణయించుకుంటారు. సో లాయర్ అవ్వాలనుకునే వాళ్ళకి త్రీ ఇయర్స్ ఎల్ఎల్బి తప్ప వేరే మార్గం ఉండదు. అయితే మన దేశంలో డిగ్రీ కంప్లీట్ చేయడం అంటే ఏ తల్లిదండ్రులకైనా మనవాడు సంపాదనలో పడుతున్నాడు అన్న ఫీలింగ్ కలుగుతుంది. కానీ లాయర్స్ విషయంలో మాత్రం ఇది పూర్తిగా విరుద్ధం. డిగ్రీ అయిపోయాక లా ఎంట్రన్స్ కి ప్రిపేర్ అవ్వాలి. అది కూడా దేశంలో నైన్త్ టఫెస్ట్ ఎగ్జామ్ క్లాట్. లేదా మరొక మార్గం స్టేట్ లో ఉండే లోకల్ లా ఎగ్జామ్ కూడా ప్రిపేర్ అవ్వచ్చు. ఉదాహరణకి మహారాష్ట్రలో ఎంహెచ్సిఈటి లా ఎగ్జామ్. అయితే దీనికోసం ఇంట్లో ఉండి చదువుకుంటామంటే కుదరదు, ప్రపంచం పరిగెడుతుంది, అందువల్ల మనం కూడా పరిగెత్తాలి. సో కోచింగ్ సెంటర్ జాయిన్ అవటం అనివార్యం. ఈ కోచింగ్ సెంటర్ కి తక్కువలో తక్కువ ముప్పై నుండి యాభై వేలు ఖచ్చితంగా ఛార్జ్ చేస్తారు. అయితే తెలివితేటలు అందరికీ ఒకేలాగా ఉండవు. ఒకరు ఒక సంవత్సరంలో క్లియర్ చేస్తే నాలాంటోడు రెండు లేదా మూడేళ్ల పాటు డక్కా ముక్కీలు అమ్మా నాన్నలు బూతులు వింటే గానీ ఎగ్జామ్ లో పాస్ అవ్వం. సో ఒకటి లేదా రెండేళ్ల తర్వాత క్లాట్ క్లియర్ అయింది అనుకుందాం. నెక్స్ట్ ఏముంది, అడ్మిషన్. అంటే అడ్మిషన్ తీసుకునే సమయానికి మన వయసు సుమారు ఇరవై నాలుగేళ్లు. అయితే ఒక సక్సెస్ఫుల్ లాయర్ అవ్వాలంటే చదివే కాలేజ్ కూడా ఇంపార్టెంట్. ఈ ఫీల్డ్ లో N L U best option, National Law Institute. ఒక రకంగా ఎన్ఎల్యు అంటే లా సెక్టర్ యొక్క ఐఐటి లాంటివి అనమాట. వీటిలో కూడా ఎన్ఎల్యు బెంగళూరు లేదా ఎన్ఎల్యు ఢిల్లీలో చదివారంటే లైఫ్ సెటిల్ అయిపోయినట్టే. కానీ వీరి annual fee three lakhs seventy five thousand per year. మొత్తం కోర్స్ కంప్లీట్ చేయడానికి సుమారు పదకొండు లక్షల రూపాయలు ఖర్చు అవుతాయి. అయితే అందరూ ఈ ఫీజు అఫోర్డ్ చేయడం చాలా కష్టం. సో ఒక డీసెంట్ లా కాలేజీలో లా కంప్లీట్ చేయాలంటే వాటి ఫీజు కూడా నాలుగు నుండి ఐదు లక్షల రూపాయలు ఖచ్చితంగా ఉంటుంది. అడ్మిషన్ తర్వాత మూడు సంవత్సరాల పాటు ఎలాంటి నకరాలు చేయకుండా, డుమ్మీలు కొట్టకుండా, చెంకీల చుట్టూ తిరగకుండా చదివితే మూడేళ్లలో డిగ్రీ కంప్లీట్ అవుతుంది. అయితే అప్పటికి మన వయసు సుమారు ఇరవై ఏడేళ్లు.
ఫైనల్ గా ఇరవై ఏడేళ్లకు వకీల్ అనే ట్యాగ్ మన పేరుకు తగిలించుకోవచ్చు. నార్మల్ గా చూస్తే ఇండియాలో ఇరవై ఏడేళ్లు అంటే చాలా మంది ఏదో ఒక పనిలో సెటిల్ అయ్యి పెళ్లి, పెళ్ళాం, ఇద్దరు పిల్లలతో కనిపించడం సర్వసాధారణ విషయం. కానీ లాయర్స్ మాత్రం ఇరవై ఏడేళ్లకు మార్కెట్లోకి కొత్తగా రిలీజ్ చేయబడతారు. ఇప్పుడు వాళ్ళు జాబ్ వెతుక్కోవాలి. అయితే ఈ ఫీల్డ్ లో జాబ్స్ ఉండేది రెండే దారులు. ఒకటి కార్పొరేట్ ప్రాక్టీస్, రెండోది లిటిగేషన్ ప్రాక్టీస్. ఈ కార్పొరేట్ ప్రాక్టీస్ అనేది సేమ్ కార్పొరేట్ జాబ్ లాగానే ఉంటుంది. ఇందులో ఒక లా గ్రాడ్యుయేట్ లా ఫామ్ లో జాయిన్ అవడం జరుగుతుంది. ఇందులో వారు ఆ ఫార్మ్స్ తరపున లాయర్స్ గా పనిచేస్తారు. అయితే ఈ ప్రాక్టీస్ లో starting package twelve lakhs per annum. ఇంకేముంది, కళ్ళకద్దుకుని దండం పెట్టుకుని తీసుకోవచ్చు. అందుకే మాక్సిమం లాయర్స్ ఈ కార్పొరేట్ ప్రాక్టీస్ వైపే మొగ్గు చూపుతారు. కానీ మనం ఏ కాలేజీలో చదివాం, మన వైపు అదృష్టం ఉందా లేదా అనే విషయం మర్చిపోతారు. వాస్తవానికి ఈ కార్పొరేట్ ఫీల్డ్ లో ఎంటర్ అవడం అంత సులభం కాదు. వీటి ఎంట్రీ బ్యారియర్ చాలా ఎత్తులో ఉంటుంది. మాక్సిమం దేశంలో ఎన్నైతే ప్రముఖ లా ఫార్మ్స్ ఉన్నాయో వారంతా ఎన్ఎల్యు నుండి లేదా హై ప్రొఫైల్ లా కాలేజ్ నుండి ఫ్రెషర్స్ తీసుకోవడానికి ఇంట్రెస్ట్ చూపిస్తారు. ఈ విషయాన్ని వేరెవరో కాదు, మన ఎక్స్ సిజిఐ చంద్రచూడ్ గారు హార్వర్డ్ లో ఇచ్చిన ఒక స్పీచ్ లో తెలియజేశారు. ఆయన మాటల ప్రకారం ఇండియాలో పదమూడు వందల తొంభై లా కాలేజెస్ ఉన్నాయి. అయితే వాటిలో ఒక డజన్ కాలేజెస్ మాత్రమే టాప్ మోస్ట్ కాలేజెస్. ఈ లీగల్ సెక్టర్స్ లేదా లా ఫార్మ్స్ కేవలం ఈ డజన్ కాలేజెస్ నుండి మాత్రమే రిక్రూట్ చేసుకుంటాయి. ఇండియాలోని లా ఫార్మ్స్ అన్ని గ్రాడ్యుయేట్స్ మధ్యలో అసమానతలు చూపిస్తాయన్నది ఆయన వాదన. ఇందువల్లనే తెలివైన లా స్టూడెంట్స్ ఎందరో సరైన ప్లాట్ఫామ్ దొరక్క వెనకబడిపోతున్నారన్నది ఆయన అభిప్రాయం. ఉదాహరణకి రెండు వేల ఇరవై నాలుగులో చూసుకుంటే ఇండియాలోని రెండు అతిపెద్ద లా ఫార్మ్స్ ఈ టాప్ కాలేజెస్ నుండి కేవలం రెండు వందల లోపు మాత్రమే రిక్రూట్ చేసుకున్నాయి. ఇక్కడ చెప్పదలుచుకుంది ఏమిటంటే, ఒక మామూలు లా కాలేజీ నుండి డిగ్రీ పుచ్చుకొని twelve lakhs per annum package తో జాబ్ తెచ్చుకోవడం అనేది అసంభవం. ఒకరిద్దరు ఎవరైనా ఉండి ఉంటే అది అదృష్టం. అయితే మిగిలిన వారందరి దగ్గర ఉండేది ఒకే ఒక్క దారి, లిటిగేషన్ ప్రాక్టీస్. ఈ ప్రాక్టీస్ రోజు మనం సినిమాల్లో చూసేదే. ఈ ప్రాక్టీస్ లో లాయర్స్ కోర్టు రూమ్ కు వెళ్లి తమ వాదనను వినిపించి తమ క్లయింట్ తరపున పెద్ద యుద్ధం చేస్తారు. అయితే డిగ్రీ అయిన వెంటనే జాతిరత్నాల సినిమాల్లో లాయర్ అక్క కోర్టు వేసుకుని వెళ్లి
ఇచ్చేయండి సార్, బెయిల్ ఇచ్చేయండి.
బెయిల్ అంటే ఇవ్వండి రా, బెయిల్ అంటే ఇవ్వండి.
ఆ ఇచ్చేయండి, బెయిల్ ఇచ్చేయండి అంటే కుదరదు. దీనికోసం బార్ కౌన్సిల్ ఆఫ్ ఇండియాలో రిజిస్టర్ అవ్వాల్సి వస్తుంది. రిజిస్ట్రేషన్ అంటే వెళ్లి డిగ్రీ సర్టిఫికేట్ చూపించి, ఫామ్ ఫిల్ చేసి, ఫోటో అంటించి, ఆధార్ కార్డు జిరాక్స్ ఇస్తే సరిపోదు. దీనికోసం A I B E All India Bar Examination pass అవ్వాల్సి ఉంటుంది. అయితే ఈ ఎగ్జామ్ కోసం మళ్లీ స్టూడెంట్ అవతారం ఎత్తాలి. మరొక సంవత్సరం ప్రిపరేషన్, ఆ తర్వాత ఎగ్జామ్, అది క్లియర్ చేసిన తర్వాత ఫైనల్లీ అతను ఒక లాయర్ నుండి అడ్వకేట్ గా మారతాడు. వాస్తవానికి ఒక లాయర్ కోర్టుకు వెళ్లి తన కేసును వాదించే అవకాశాన్ని పొందాడు అంటే అతన్ని అడ్వకేట్ అంటారు. అప్పుడు గాని కోర్టులో నిలబడి your honour అనే అవకాశం రాదు. అయితే అడ్వకేట్ అయ్యేసరికి మన వయసు సుమారు ఇరవై ఎనిమిది సంవత్సరాలు నిండిపోతాయి. అయినా ఇప్పటికీ జీతం మాత్రం జీరో రూపీసే. అడ్వకేట్ అయ్యాడంటే తన ప్రాక్టీస్ మొదలు పెట్టే అవకాశాన్ని మాత్రమే పొందాడు. ప్రాక్టీస్ అంటే నథింగ్ బట్ ఏ బిజినెస్. వాస్తవానికి ఏ బిజినెస్ కైనా కస్టమర్లు ఎలాగో లాయర్స్ కి క్లయింట్స్ అలాగన్నమాట. ఎప్పుడైతే క్లయింట్స్ సంఖ్య పెరుగుతుందో అప్పుడు అతను మార్కెట్ పెరుగుతుంది. కానీ మనం ఇప్పటి వరకు కోర్టు రూమ్ లోకి అడుగు పెట్టలేదు. మన దగ్గరికి క్లయింట్స్ ఎవరు వస్తారు? వాస్తవానికి కాలేజీలో మనం చదువుకున్న థియరీ మాత్రమే. ప్రాక్టికల్ గా కోర్టులో అప్పీర్ అవటం అంటే అది చాలా పెద్ద ప్రాసెస్. అయితే ఈ విషయంలో జనరేషన్ లాయర్స్ కి చాలా బెనిఫిట్స్ దొరుకుతాయి. వారికి తల్లి లేదా తండ్రి ద్వారా క్లయింట్స్ దొరుకుతారు.
కోర్ట్ రూమ్ టిప్స్ కూడా దొరుకుతాయి. అంతేకాదు, తన తండ్రి యొక్క లీగల్ నెట్వర్క్ మొత్తం అతను సొంతమవుతుంది. సో అలా తన తండ్రి దారిలో తాను నడుస్తాడు. కానీ ఇటువంటి ఎలాంటి సపోర్టు లేని లాయర్స్ చేరతారు ఒక సీనియర్ లాయర్ వద్ద జూనియర్ గా. ఎందుకంటే ప్రపంచంలో ఎక్కువ మంది లా గ్రాడ్యుయేట్స్ ఉన్న దేశం ఏదో తెలుసా? ఇండియా. ఎంతమంది లాయర్లు ఉన్నారో తెలుసా? అక్షరాల అరవై లక్షలు. ఇంత కాంపిటీషన్ లో తను క్లయింట్స్ ను సంపాదించగలడా? ఇంపాసిబుల్. అందువల్లనే ఒక సీనియర్ లాయర్ ను చూసుకుని అతని వద్ద జూనియర్ గా జాయిన్ అవడం తప్ప వారి వద్ద వేరే మార్గమే ఉండదు. అక్కడ వారి పని సీనియర్స్ కావాల్సిన డ్రాఫ్ట్స్ రెడీ చేయడం, ప్రొసీడింగ్స్ ప్రిపేర్ చేయడం, అంటే ఒక అసిస్టెంట్ లాగా అన్నమాట. వాస్తవానికి వీరి మనసులో ఉన్న భావన, బాధ మాత్రం ఎవ్వరికీ తెలియదు. అదేమిటో తెలుసా? మమ్మల్ని దోపిడీ చేస్తున్నారు. దీనివల్ల వాళ్ళు సంతోషంగా పని కూడా చేయలేరు.
में बहुत ही शंका रहता है कि क्या होगा, कैसे होगा, कैसे खर्च निकलेगा, कैसे इनकम का क्या सोर्स है।
पैसे के लिए अगर आप इस कार्य को करना चाहते हैं तो मेरी सलाह है कि न करें।
పూణేలో ఉండే ఒక జూనియర్ లాయర్ రజస్ నాయక్ మాటల ప్రకారం కేవలం ఫైవ్ పర్సెంటేజ్ సీనియర్ లాయర్స్ మాత్రమే శాలరీ ఇస్తారు. అది కూడా మొదటి ఐదారు నెలలు కేవలం two to three thousand rupees మాత్రమే ఇస్తారు. హిందుస్థాన్ టైమ్స్ చేసిన ఒక సర్వేలో దేశంలోని ఐదు హైకోర్టుల పరిధిలో పనిచేస్తున్న జూనియర్ లాయర్స్ ని శాలరీ గురించి అడిగితే నలభై ఆరు శాతం మంది లాయర్స్ చెప్పిన మాట ఒక్కటే, ఫస్ట్ టూ ఇయర్స్ వరకు ఫైవ్ థౌసండ్ కంటే తక్కువ శాలరీ మాత్రమే దొరుకుతుందని. సో మనం జూనియర్ గా జాయిన్ అయ్యేటప్పుడు మన వయసు ఇరవై ఎనిమిది సంవత్సరాలు అయితే రాబోయే ఐదేళ్ల కాలం వరకు ఐదు వేల శాలరీతోనే జీవించాల్సి వస్తుంది. అంటే అప్పటికి మన వయసు ముప్పై మూడు సంవత్సరాలు. ఇదే అడ్వకేట్స్ యొక్క రియాలిటీ ఇండియాలో. అయితే ఒక జూనియర్ అడ్వకేట్ ఆరు నుండి ఏడు సంవత్సరాల కాలం సీనియర్ అండర్ లో పనిచేస్తే అందులో నాలుగు నుండి ఐదు సంవత్సరాలు కంప్లీట్ గా సీనియర్ అండర్ లోనే పనిచేస్తాడు. కొంత ఎక్స్పీరియన్స్ వచ్చిన తర్వాత పరిచయాలు, క్లయింట్స్ పెరిగిన తర్వాత తన సొంతంగా పనిచేయడం మొదలు పెడతాడు. అయినా మిగిలిన ఆ రెండు మూడేళ్లు కూడా సీనియర్ అండర్ లో పనిచేసినట్టే లెక్కకు వస్తుంది. ఎందుకంటే ఏ లాయర్ అయినా హైకోర్టులో ప్రాక్టీస్ చేయాలంటే రెండు క్రైటీరియాలను కంప్లీట్ చేయాలి కంపల్సరీగా. అందులో మొదటిది at least two years subordinate practice, రెండోది బార్ కౌన్సిల్లో ఒక డిస్ట్రిక్ట్ జడ్జి లేదా ఒక senior advocate recommendation letter submit చేయాల్సి వస్తుంది. అందువల్లనే మరో రెండేళ్లు సీనియర్ అండర్ లోనే పనిచేసినట్లే లెక్కకొస్తుంది. కానీ శాలరీ మాత్రం ఇరవై నుండి ముప్పై వేల వరకు సంపాదించగలుగుతారు. అప్పుడు మొదలవుతుంది అసలు సిసలైన అడ్వకేట్ గా అతని ప్రయాణం. ఈ స్టేజ్ లో ఉన్నప్పుడు మంచి ఫైనాన్షియల్ బ్యాక్గ్రౌండ్ ఉంటే మాత్రం తన సొంత ఆఫీస్ కూడా ఓపెన్ చేయొచ్చు. వాస్తవానికి ఇక్కడతో చాలా మంది కెరియర్ క్లోజ్ అయిపోతుంది. ఎందుకంటే ఇక్కడ దాకా చేరేది అందరూ చదువు పూర్తయిన తర్వాత రెండు మూడు ఎగ్జామ్స్ రాసి సంవత్సరాల తరబడి ఐదు ఆరు వేల రూపాయల శాలరీతో పెళ్లి పిల్లలు లేకుండా, ఒకవేళ ఉన్న సరైన ఫైనాన్షియల్ బ్యాక్గ్రౌండ్ లేకుంటే వారిని రోడ్డు మీద పడేసి తన అంబిషన్ కోసం నలభై సంవత్సరాల వయసు వచ్చే వరకు పోరాడుతూనే ఉండేది ఎవరు? అయితే ఇప్పటి వరకు నిలదొక్కున్న వారు మాత్రం హైకోర్టు లాయర్ అయిన తర్వాత, అంటే పద్దెనిమిదేళ్ల తర్వాత, మూడేళ్ల పాటు డిగ్రీ, మూడేళ్ల పాటు ఎల్ఎల్బి, ట్వెల్వ్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ తో ఇదంతా ముగిసిన తర్వాత ఒక హైకోర్టు లాయర్ గా స్థిరపడితే నెలకి పది నుండి పన్నెండు లక్షలు సంపాదించే అవకాశాలు పుష్కలంగా ఉంటాయి. అయితే మనం స్టార్టింగ్ లో చెప్పుకున్నాం కొంతమంది కోట్లలో సంపాదిస్తారని, వారంతా సుప్రీంకోర్టు లాయర్స్. వాస్తవానికి హైకోర్టు దాటి సుప్రీంకోర్టు చేరుకునే వారి సంఖ్య చాలా తక్కువ. ఎందుకంటే ఇండియాలో ఉన్న ప్రతి లాయర్ సుప్రీంకోర్టులో తన వాదనలు వినిపించలేడు.
ఇందుకోసం అడ్వకేట్స్ కి మూడు క్రైటీరియాలు కంప్లీట్ చేయాల్సి వస్తుంది. అందులో మొదటిది minimum two years high court practice. ఇక రెండోది ఏఓఆర్, అడ్వకేట్ ఆన్ రికార్డు, అంటే సుప్రీం కోర్టు లాయర్ అండర్ లో మినిమం వన్ ఇయర్ అన్నా పనిచేసి ఉండాలన్నమాట. మూడోది ఏఓఆర్ ఎగ్జామ్ క్లియర్ చేయాలి. వాస్తవానికి చాలా తక్కువ మంది లాయర్స్ మాత్రమే ఈ ఎగ్జామ్ పాస్ అవుతారు. ఈ రోజు ఇండియాలో ఉన్న అరవై లక్షల మంది అడ్వకేట్స్ లో ఓన్లీ రెండు వేల ఏడు వందల మంది మాత్రమే ఏఓఆర్, అంటే అడ్వకేట్ ఇన్ రికార్డ్స్. సుప్రీం కోర్టులో ఈ రెండు వేల ఏడు వందల మంది లాయర్స్ మాత్రమే వాదించడానికి అవకాశం ఉంటుంది. ఈ కారణంతోనే వారు లక్షల్లో ఫీజులు తీసుకుంటారు ఒక్క అపీరియన్స్ కోసం, అది కూడా బిగ్ షాట్స్ కోసం మాత్రమే. పెద్ద పెద్ద business man, politician and celebrities. And unfortunately this is the reality of legal system in India. అయితే ఒకే ఒక్క మాట మళ్ళీ చెప్పాలి మీకు, ప్రతి వృత్తిలో ఎత్తులు పల్లాలుంటాయి. ఎత్తుల గురించి మాత్రమే తెలిసిన వాడు పల్లంలో పడిపోతే లేచే అవకాశాలు ఉండనే ఉండవు. కానీ పల్లాల గురించి తెలిసిన వాడు పడిపోయే అవకాశాలే ఉండవు. అందువల్లనే ఈ వీడియోలో ఇంత విపులంగా వివరించడం జరిగింది. అంతేగాని ఎవరిని డిస్కరేజ్ చేయడానికి కాదు. వాస్తవానికి ఇది థియరీ కూడా కాదు, మన కళ్ల ముందే జరుగుతుంది. మీకు దగ్గరలో ఏ జూనియర్ లాయర్నైనా అడిగి చూడండి, నీకు జీతం ఎంత వస్తుంది అని, మీకే అర్థం అవుతుంది. ఎందుకంటే అతని నోటి నుండి మాట రాదు, కానీ కళ్ళ వెంట నీళ్లు మాత్రం దారల్లా కారిపోతాయి, నాది గ్యారంటీ. కానీ మన దేశంలో ప్రతి సంవత్సరం చట్టాల్లో ఎన్నో మార్పులు చోటు చేసుకుంటున్నాయి. లాలో ఎన్నో సవరణలు జరుగుతూనే ఉంటాయి. కాలం మారే కొద్దీ చట్టాల మార్పు అనేది అనివార్యం. మరి ఆ చట్టాలను వాదించే లాయర్ల జీతభత్యాల విషయంలో ఎలాంటి చట్టం లేకపోవడం ఆశ్చర్యం. అలాంటి చట్టం ఏదైనా వచ్చి లాయర్లకి న్యాయబద్ధమైన స్టే ఫండ్ ఇప్పించగలిగితే సామాన్యుడికి కూడా కోర్టు ఖర్చులు మిగిలే అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే ప్రాక్టీస్ చేసే లాయర్లు పెరిగితే ఫీజులు తగ్గుతాయి కదా. ఓకే ఫ్రెండ్స్ అండ్ లాయర్స్, ఇంతవరకు చూశారంటే వీడియో ఎంతో కొంత నచ్చే ఉంటుంది. Please subscribe and press like button. Thank you. Jai Hind.